హయ్యర్ ఆఫీసర్కు రెఫరెన్స్ ఇచ్చినాం సార్, వాళ్ళ కోసం మీటింగ్. ఇక తర్వాత మా తరఫు నుంచి ఒక రిక్వెస్ట్ ఏంటంటే సార్, గౌరవ ఎంపీపీ గారికి మీడియా సమావేశానికి తర్వాత.
సభకు అధ్యక్షత వహిస్తున్న గౌరవ ఎంపీపీ సార్ గారికి, జెడ్పీటీ సార్ గారికి, ఎంపీడీఓ సార్ గారికి, ఎంఆర్ఓ సార్ గారికి, గౌరవ ఎంపీటీసీలకు, స్పెషల్ ఆఫీసర్ సార్లకు, నాతోటి మండల శాఖల అధికారులకు, ప్రెస్ మిత్రులకు అందరికీ ఐకేపీ టీచర్ తరఫున నమస్సుమాంజలు. సార్, మన దగ్గర ఎనిమిది అంటే పదమూడు గ్రామ సంఘాలు సార్. మొత్తము మూడు వందల డెబ్బై ఏడు సంఘాలకు మూడు వేల ఎనిమిది వందల ఎనభై మంది ఉన్నారు సార్. మనం అందరి సహకారంతో మొన్న రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో దాదాపు పద్నాలుగు కోట్ల నలభై ఒక లక్షకు పద్నాలుగు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షలు సాధించి వంద శాతం సాధించినాం సార్. అదేవిధంగా ఈ సంవత్సరం మనకు పదిహేడు కోట్ల పద్నాలుగు లక్షలు సార్. మనం రెండు కోట్ల వరకు ఇప్పటి వరకు ఇచ్చినాం సార్. అట్లే శ్రీనిధిలో కూడా గత సంవత్సరము రెండు వందల ఎనభై నాలుగు మూడు వందల నలభై మూడు కోట్లకు రెండు వందల ఎనభై నాలుగు కోట్లు ఇవ్వడం జరిగింది సార్. ఈ సంవత్సరం రెండు వందల నలభై కోట్లు ఇప్పుడు ఉన్నారు సార్. నలభై ఒక్క లక్ష సాధించడం జరిగింది సార్.
అన్నపూర్ణ కార్డు ఒకటి ఉన్నది. మొత్తం నాలుగు నాలుగు వేల ఎనిమిది వందల ఆరు కార్డులకు బియ్యం సరఫరా జరుగుతుంది. కొత్త కార్డులకు అప్లై చేసిన వాళ్ళు, మీ సేవలో చేసిన వాళ్ళే. అవన్నీ మేము ఎంక్వైరీ చేసి అలా పెట్టినాం. కొత్త ఇల్లు మరియు అడిషనల్ మెంబర్లే కూడా అయితే అవి గవర్నమెంట్ శాంక్షన్ కాగానే రేషన్ కార్డులు వస్తాయి. ఇంకా ఏం రాలేదు. కొత్త కూడా అప్లై చేసిన కూడా గవర్నమెంట్ నుంచి వస్తే అప్లై అప్లై చేసుకోవచ్చు.
నన్ను పద్దెనిమిది స్కూళ్ళకు పన్నెండు వందల ఇరవై నాలుగు మంది పిల్లలు ఉన్నారు సార్. దాంట్లో మనం దాదాపు ప్రతి విలేజ్లో ఐడెంటిఫై చేసినాం. ఇరవై మంది మనకు పిల్లలు ఇరవై మంది పుడుతున్నారు సార్. మనకు దాదాపు మనకు పన్నెండు తారీఖు వరకు వచ్చే వస్తుంది ఎయిటీ పర్సెంట్ అయిపోతుంది సార్. అది ఇది ఒక్కసారి మనం మన మహిళలకు ఉపాధి కల్పించినాం సార్. దాదాపు ఇప్పుడు ఫస్ట్ విడత యాభై రూపాయలు అన్నారు సార్. అంటే పెంచుతా అని చెప్పేసి ఇవాళ డెబ్బై జీవో డెబ్బై రూపాయలు డెబ్బై ఐదు రూపాయలు చేస్తామని అన్నారు. దానికి సంబంధించినది గౌరవ ముఖ్యమంత్రి గారికి, మంత్రి మంత్రి మండలి గారికి మా మండల మహిళా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. మన సలహాలు సూచనలు
ఈ లోన్ శాంక్షన్లో ఏమన్నా మార్పులు చేర్పులు ఉన్నాయా?
ఇప్పుడైతే ఏం రాలేదు సార్. అయితే ఒక లోన్ ఇన్సూరెన్స్ అని చెప్పేసి ఒకటి వస్తున్నది సార్. లోన్ ఇన్సూరెన్స్ లోన్ తీసుకుని ఇంతకు గతంలో మనకు ఇన్సూరెన్స్ లేకుండే, ఇప్పుడు ఇన్సూరెన్స్ అనేది మనకు చేస్తున్నారు సార్.
ఇప్పుడు ఈ లోన్ అమౌంట్ పెరుగుతుందా సార్? ఇది
లోన్ అమౌంట్ ఆల్రెడీ గతంలో చూస్తే ఇరవై లక్షల అంత ఉంది సార్. ఇరవై లక్షలు ఉంది లోన్ అమౌంట్. మనకు
గవర్నమెంట్ తర్వాత ఏమైనా
ఇంకా ప్రస్తుతం అయితే అది ఏం రాలేదు సార్.
ఇంట్రెస్ట్ ఏదో మాఫీ అని అన్నారు.
ఇంట్రెస్ట్ అనేది మనకు మొన్న డిసెంబర్ది వచ్చింది సార్ ఆల్రెడీ.
ఇప్పుడు ధరణి మాడ్యూల్ ఏమైనా చేంజెస్ వచ్చినాయా సార్?
ఏం చేస్తున్నారు?
ఈ పౌల్ట్రీ పట్టాల కానీ కొన్నిటి మార్పులు చేస్తున్నారు.
చేస్తాం అన్నారు, చేస్తారు.
ఆల్రెడీ వచ్చినాయి. ఫోర్త్ నాలుగో తారీఖు తర్వాత ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు అని చెప్పారు.
రాలే, ఆన్లైన్లో రావాలి. ఆన్లైన్లో ఆన్లైన్.
మిషన్ భగీరథ కాకుండా స్థానిక సోర్స్ వాటర్ సప్లై ఉంది కదా సార్. ఇప్పుడు ఇక్కడ లోకల్ బోర్స్ కానీ లోకల్ వాటర్ ట్యాంక్స్ కానీ ఇప్పుడు అంటే ఇప్పుడు సీజనల్ డిసీజ్ అంటే సార్, అంటే క్లోరినేషన్ మీరు ఇన్స్ట్రక్షన్ ఇవ్వాలి బిఫోర్ ఇవ్వాలి వర్షాలు పడక
చూస్తాం మేము. మేము ఆల్రెడీ ప్రతి వింటర్ మన వర్షాలు పడ్డప్పుడు మేము కూడా తిరుగుతాం. తిరిగి ఆ క్లోరోస్కోప్.
అంటే అట్లనే నడిపిమన్నారా ఏంది? మాకు అంటే దాని మీద క్లారిటీ లేదు కదా, పెండింగ్ ఉందా?
Even though we have no clarity sir, మాకు ఎలాంటి సంబంధం లేకుండా జరిగింది
గవర్నమెంట్ కార్యక్రమం కదా ప్రారంభం,
సార్, అది ఏంటి నాకు కానీ నువ్వు శిలాఫలకం
సార్.
అది పెట్టాలి కదా సార్ అది కార్యక్రమం.
అదే మీరు ఒకసారి మీకు అనుభవం సార్,
మీ స్థాయిలో మీరు డిపార్ట్మెంట్ పరంగా అయితే మీరు నివేదిక ఇచ్చుకోవాలి.
నేను చెప్పిన చెప్తే ఇక్కడ జీసీబీ మారుతాను. ఈ రోజు నేను ఇప్పుడే ఈ మీటింగ్ అయిపోగానే మాట్లాడితే దానికి మరి ఎలా ఉంటుంది ప్రాసెస్ అనేది నేను తెలియజేస్తాను సార్.
ఇప్పుడు అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంది సార్ ఇప్పుడు రీసెంట్లీ పన్నెండు తారీఖు అట్లా. ఈ విద్యార్థులంతా గందరగోళం ఉంటుంది సార్. ఇప్పుడు అక్కడ ఇక్కడ ఎక్కడ ఒకటి అది ప్రారంభోత్సవం కాకుండా ఎట్లా ఉంటుంది సార్ అది?
దాని మీద నేను మాట్లాడతాను, మాట్లాడి దేవతతో మాట్లాడి మీకు చెప్తాను సార్.
అవును. అంటే వేరే ఆధార్ ఎక్కడ వేరే ఎట్లా ఎట్లా ఫాలో అవుతారు వేరే మంది?
అట్లనే అయితే సేమ్ ఇది ఎట్లయిందో అదే లాస్ట్ మంత్ తయారైనాయి కాబట్టి ఈ మనకు ఎలక్షన్ కూడా వచ్చేట్ల ఒక ఐదు ఐదు కేజీబీలు సేమ్ ఏ విధంగా జరుగుతుందో అదే విధంగా జరిగింది.
ఈ పూర్తి పనులన్నీ కంప్లీట్ అయినాయి సార్. ఇక్కడ పెండింగ్ వర్క్స్ ఉన్నాయి కేజీబీ.
ఒకటి గ్రౌండ్ వరకు ఒకటి ఏంటంటే బిల్డింగ్ ఏమో హైట్ అయింది, మొత్తం గ్రౌండ్ డౌన్ అయిందట. ఆ విషయం
అదే సంబంధిత కాంట్రాక్టర్ మీరు ఏమైనా చె- చెప్పండి సార్, ఇన్స్ట్రక్షన్.
మంచిది సార్, మంచిది.
సంబంధిత ఏ గారికి కూడా ఒకసారి ఇన్ఫార్మ్ చేయండి. వాటర్ ఆగుతాయి కదా వర్షాలు.
ఓకే Okay sir. అదేవిధంగా ఎంపీడీఓ గారు మనం అందరూ దీన్ని బడిబాట కార్యక్రమాన్ని సక్సెస్ చేస్తూ పాఠశాలలో ప్రభుత్వ పాఠశాలలు విద్యార్థుల సంఖ్య పెంచాలని చెప్పేసి ప్రభుత్వం యొక్క నిర్ణయం ప్రకారంగా మనకు అందరూ కూడా సహకరిస్తారని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాను. ఇక గత సంవత్సరం ఇరవై రెండు వేల ఇరవై ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో ఎస్ఎస్సి రిజల్ట్ చూస్తే ఈసారి మన మండలం లోపల వాస్తవంగా తగ్గిపోవడం జరిగింది. ఏర్గట్ల మండలం లోపల totally sixty five point eight zero అంటే ఇక్కడ నూట యాభై ఐదు మంది విద్యార్థులు ఉంటే నూట పన్నెండు మంది విద్యార్థులు మాత్రమే పాస్ కావడం జరిగింది. దీనికి ఇక నానా రకాల కారణాలు ఉన్నాయి. So whatever it may be, this year మన ఈ సంవత్సరం అయితే ఎస్ఎస్సి లోపల రిజల్ట్ తగ్గిపోవడం జరిగింది. కాబట్టి ఈ పార్టీ ఈ సంవత్సరం మాత్రం ఖచ్చితంగా ప్రధానోపాధ్యాయులను ఎప్పటికప్పుడు ప్రధానోపాధ్యాయులు ఉపాధ్యాయులను ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూ విద్యార్థులకు మంచి విద్యను అందించేవలసిందిగా మేము యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుంటాము.
వాళ్ళకు ఎవ్రీ మంత్ ఎగ్జామ్స్ ఉంటాయి కదా, ఎగ్జామ్స్ మార్కులు వచ్చినాయి? టెన్త్ క్లాస్
ఏ మంత్లీ టెస్ట్, వీక్లీ టెస్ట్ ఉంటాయి కదా
అందరు టెస్ట్ పెడతాయి కదా,
అవును
సార్,
అలా మన మార్క్స్ వచ్చినాయి? ఎంతమంది ఇట్లా ఫెయిల్? దాని అనుమానాలు కొద్దిగా అర్థం కదా.
సార్, ఏ విధంగా జరిగిందంటే అంటే సార్ మనం అందరం మనం ఉన్నాం, కానీ యాక్చువల్లీ ఈసారి పేపర్ ప్రిపరేషన్ కొద్దిగా mathematics, main mathematics and English లో కూడా కొద్దిగా టఫ్
ఎలక్షన్ అనేది లేదు.
లేదు. లేదు.
ఏమోనే అధ్యక్షుడు,
మీ వల్ల. మీ వల్ల
మళ్ళీ ఎలక్షన్ లేదు, ఏం లేదు.
లేదు. Okay sir.
Work sanction అయింది మనకు, అంటే ఓహెచ్ఆర్ రిపేర్స్. అందులో మనకు తడపాకల్లో ఒకటి, తొట్టి ఒకటి, రెండు over head service reservoir top slab కొంచెం డ్యామేజ్ ఉంటే అవికి వర్క్ శాంక్షన్ అయింది. కాకపోతే అవి చేయాలంటే ఒక four four five days tank ఆపి వాటర్ ఆల్టర్నేటివ్ సోర్స్ అరేంజ్ చేయాల్సి ఉంటుంది. దానికి ఒక ఈ వర్షాకాలంలో చేద్దామని ప్రిపేర్ అవుతున్నాం. ఈ టూ వర్క్స్ కూడా పెండింగ్ ఉంది.
మన ఏర్గట్ల మండలంలోని ఎనిమిది గ్రామ పంచాయతీలలో గత ముగిసిన ఆర్థిక సంవత్సరం ఏదైతే ఉందో దానికి నాలుగు గ్రామాలలో వంద శాతం పన్నుల వసూలు సాధించి మండలం మొత్తం ఓవరాల్ చేసుకుంటా నైంటీ పర్సెంట్ ట్యాక్స్ కలెక్షన్ అనేది కంప్లీట్ చేసింది. అంటే యాభై తొమ్మిది లక్షలు వసూలు లక్ష్యం ఉంటే దాన్ని మనం యాభై రెండు లక్షల వరకు వసూలు సాధించాం. అలాగే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ఎనిమిది గ్రామ పంచాయతీలకు గాను యాభై ఐదు లక్షలు పన్నుల వసూలు లక్ష లక్ష్యంగా తీసుకుని మొదలు పెడుతున్నాం. ఈ సంవత్సరం కూడా ఒక నాలుగు గ్రామాలు ఏవైతున్నాయో వాటితో పాటు ఇంకొక రెండు గ్రామాలు, అంటే మొత్తం ఆరు గ్రామాలు వంద శాతం సాధించడానికి ప్రణాళికలు తయారు చేస్తున్నాం పంచాయతీ సెక్రటరీ గారు. అయితే ఇది వేసవికాలం, తాగునీటి ఇబ్బందులు ఎదురవుతున్నాయి. రాబోయే ఇంకొక పదిహేను రోజులు అయితే వర్షాలు వస్తే మనకు కొద్దిగా గ్రౌండ్ వాటర్ కూడా పెరిగి ఇబ్బందులు లేకుండా మనం సఫిషియెంట్గా సప్లై చేసుకోగలుగుతాం. మిషన్ భగీరథలో ఇది టైలెండ్ మండలం సార్. మనకు రెండు లైన్లు ఉన్నా ఒకటి మెండోరా నుంచి, ఒకటి కమలపల్లి నుంచి, రెండు చివరి గ్రామాలే. చివరి రెండు లైన్లు కూడా టైలెండ్ గ్రామాలు ఉన్నాయి. దానివల్ల మనకు సప్లైస్ కొంత తగ్గుతున్నది. లోకల్ సోర్స్ ఏవైతున్నాయో వాటితో మనం ఫిల్ చేస్తున్నాము. కానీ ఏరియాలో కూడా కొంత గ్రౌండ్ వాటర్ తగ్గడంతో ఫిల్లింగ్ అనేది ఇబ్బంది వచ్చి కొంత అక్కడక్కడ కొన్ని ఏరియాలు సప్లైలో ప్రాబ్లం వస్తున్నది.
ఈ
బార్బానా సైడ్ దగ్గర కూడా మనం ఒక నాలుగు లింకులు చూసాం.
రెండు నాలుగు ఆరులో ఉంది బాగా ప్రాబ్లం
అంటే మాకు తక్కువ నాలుగు
ఫిఫ్త్ లైన్ కూడా ఉంది సార్, ఫిఫ్త్ లైన్ కూడా ప్రాబ్లం. రీసెంట్ గా పంపు పాడైతే చేపిస్తుంది
ఎట్లాంటి
లేదు సార్, ప్రెషర్ తక్కువ వస్తుంది. వారం పది రోజులు అంతకుముందు కూడా
ప్రెషర్ తక్కువ అంటే పంపులు కావాలి, గ్రౌండ్ వాటర్ మీరు ఎంత
అంతకుముందు కూడా ఇప్పుడు మోటార్లు కాలిపోయినా కానీ వెంటనే స్పందిస్తలేవు. వన్ వీక్ టెన్ డేస్ కూడా చేపించిన సందర్భం ఉంది. తాగునీటికి ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు ఇప్పుడైతే మేము ఇమీడియట్లీ అరెంజ్ అవుతున్నాం. మొన్న మన వాతావరణం దగ్గర కూడా సెవెన్ ఫైవ్ చేస్తే అది ఆకు తక్కువ అంటే దీన్ని బట్టి గ్రౌండ్ వాటర్ తక్కువ ఉంటే రెండు సీజన్ వర్షం
మెయిన్ ప్రధాన ట్యాంకులు, పెద్ద ట్యాంకులు అన్ని మిషన్ భగీరథ వాళ్ళకి తెలుసు.
అన్ని నైన్ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వరకు ఒక బిల్లు వచ్చినా ఇంకో bill forty percent fifty percent వరకు వస్తుంది. అయినా మనం ఏమి మన అన్ని కంటిన్యూ మనం చేస్తున్నాం. విద్యుత్ ఛార్జీలు కట్టాల్సి వచ్చినా కానీ మనం పే చేసుకుంటూ
ఎందుకంటే వాటర్ పెద్ద రూట్ నుంచి ప్లాంట్ పెట్టి రెండు మోటార్లు పెట్టి సప్లై చేసి బాగా సప్లై ఈ ఈ ముగ్గులు వేయడం వల్ల నీళ్ళు ఎత్తుకోవడం ఇబ్బంది జరుగుతుంది. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే నీళ్ళు నీళ్ళు అయితే కంపల్సరీ అవసరం. పోయిందా లేదా?